అందరికీ శుభోదయం. నా పేరు హేమంత్. నేను మూడో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను వా విరామ చిహ్నాల గురించి చెప్పబోతున్నాను. విరామ చిహ్నం మనం రాసేటప్పుడు, చదివేటప్పుడు ఎక్కడ ఆపాలో, ఎక్కడ ఆగాలో తెలిపేదానినే విరామ చిహ్నాలు అంటారు. బిందువు, కా ఫుల్ స్టాప్. దీనిని వాక్యం ముగిసింది అనే సందర్భంలో వాడతారు. ఉదాహరణ, రాము అన్నం తిన్నాడు. వాక్యాంశ బిందువు. దీని ది వాక్యాంశ బిందువు. దీనిని వాక్యం ఇంకా పూర్తి కాలేదు అనే సందర్భంలో వాడతారు. ఉదాహరణ, రాము గోపి స్కూల్కి వెళ్తున్నారు. ప్రశ్నార్థకం. మనము ఎవరినన్నా ప్రశ్నించినప్పుడు దీనిని వాడతారు. ఉదాహరణ, నీ పేరు ఏమిటి? ఆశ్చర్యార్థకం. వాక్యంలో ఆశ్చర్యం కలిగినప్పుడు వాడతారు. ఉదాహరణ, అబ్బో హైదరాబాద్ జూ చాలా పెద్దగుంది. ధన్యవాదాలు.